Hi friends, welcome to our channel. నేను మీ ఎన్పిఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ పేదల పెన్నిది, పేద కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, వారి పిల్లలు చదువుకోవాలని ఆలోచించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 100 పథకాలు, సంక్షేమ పథకాలు పేదల కోసం ప్రవేశపెడితే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మించిన పథకాలు ప్రవేశపెట్టాడు పేద ప్రజల కోసం. అయితే రాష్ట్రంలో ఇప్పుడు కొన్ని పార్టీలు రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగాలు ప్రవేశపెడితే, పేదల కోసం ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నవరత్నాలు అనే రాజ్యాంగాన్ని రచించి పేదవాడికి ఈ నవరత్నాల రాజ్యాంగాన్ని చేరవేయాలి అనే ఒక సంకల్పంతో పేదవాడి ఇంటికి, పేదవాడి గడప గడపకు తీసుకెళ్లిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక ఉదాహరణ మనం చెప్పుకుంటూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఒక పేద రైతు తన వద్దకు వచ్చి తనతో 4 అడుగులు వేయడానికి వచ్చినప్పుడు, అన్నా నీ బిడ్డలు ఏం చదువుతున్నారు అని అడిగినప్పుడు, నా బిడ్డలను ప్రైవేట్ స్కూళ్ళలో చదివితే స్తోమత లేదు, గవర్నమెంట్ స్కూలుకు పంపిస్తా ఉన్నాను, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం లేదయ్యా, మీకు తెలుసు కదా, తెలుగు మీడియమే చదవాలి అని ఒక 2-3 మాటలు అన్నాడని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన చాలా చోట్ల కూడా ఈ విషయాలు చాలామంది పేదవాళ్ళు చెప్పారని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే మాటించాడంట. మా పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు, డబ్బు ఉన్న వాళ్ళ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదువుతూ ఉంటే పేదవాడి పిల్లలు తెలుగు మీడియం ఎందుకు చదువుకోవాలి? ఖచ్చితంగా మీ బిడ్డలను కూడా మంచి చదువులు చెప్పించి వారికి మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు పథకం ప్రవేశపెట్టి పేదవాడి చదువుతున్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టి ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజకీయ నాయకుల పిల్లలందరూ చదువుకునే ఇంగ్లీష్ విద్యను పేదవాడికి కూడా ఖచ్చితంగా వాడి గుమ్మానికి తీసుకుపోవాలి. పేదవాడి పిల్లవాడిని చదివిస్తే ఆ కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది, అనేక విధాలుగా ఈ కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకంలో ప్రవేశపెట్టిందే ఈ నవరత్నాల నాడు నేడు జగనన్న పథకం. ఈ పథకం ద్వారా అనేక మంది పేద పిల్లలు ఇంగ్లీష్ విద్యను చదువుకొని బాగుపడిన సంగతి మనందరికీ తెలిసిందే. దానితో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 10 పథకాలు ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి అభ్యున్నతి కోసం, పేదవాడు బాగుపడాలి, బడుగు బలహీన వర్గాలు బాగుపడాలి అనుకుంటూ, అలాగే ఒక రాజకీయ పార్టీకి అండగా కాకుండా ప్రజలకు అండగా, ప్రజలకు రాజుగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. అనేక పథకాలు, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లల భవిష్యత్తుతో పాటు అనేక సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి ఇంటికి ప్రవేశపెట్టి, ఒకవేళ అందజేసినప్పటికీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి పేదవాడికి అందజేసిన సంక్షేమ పథకాలు, ఆ పథకాల ఫలాలు ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడ వెళితే లక్షలాది మంది ప్రజలు ఆయనతో కలవాలని, ఆయనతో చేతులు కలపాలని వచ్చారు. నిన్న గుంటూరు రైతన్నల దగ్గరికి వెళ్తే లక్షలాది మంది ప్రజలు నిన్న వచ్చారు. పాలకొండ ఎమ్మెల్సీ తన తండ్రి రాజశేఖరం గారు చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే కొన్ని గంటల పాటు క్యాన్వాయ్ కూడా ముందుకెళ్లకుండా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చారు. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల రాజ్యాంగం అని చెప్పవచ్చు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.